శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda 88వ సర్గ. మహారాజ సుఖములకు అర్హులైన సీతారాములు కటిక నేల మీద తృణశయ్యపై శయనించినారని విని భరతుడు మిగుల ఖిన్నుడగుట. గుహుడు పలికిన వచనములనన్నింటినీ భరతుడు సావధానముగా విని మంత్రులతో కూడి గారచెట్టు కడకు వెళ్ళి శ్రీరాముడు పరుండిన ఆ శయ్యను దర్శించి అతడు తన తల్లులందరితో ఇట్లు నుడివెను. ఆ మహానుభావుడు ఆ రాత్రి పరుండిన ప్రదేశం ఇదియే. ఇవి ఆయన శయనింపగా ఆ శయ్యపై ఏర్పడిన గుర్తులు. దశరథ మహారాజు వాసిగాంచిన ఇక్ష్వాకు రాజవంశమును జన్మించిన వాడు మహానుభావుడు, ప్రజ్ఞాశాలి. అట్టి ప్రభువునకు పుత్రుడైన శ్రీరాముడు ఈ కటిక నేలపై పరుండుట ఏమాత్రమును తగదు. సుకుమారమైన పరుపులపై మిక్కిలి మృదువైన జింక చర్మముల ఆస్తరణములతో కప్పబడిన మేలిన తల్పములపై హాయిగా శయనించిన ఆ నరశ్రేష్ఠుడు ఈ నేలపై ఎట్లు పరుండెనో గదా. శ్రీరాముడు శయనించిన తల్పములు, విహరించిన ప్రాసాదములు అత్యద్భుతములు, సకల సుఖోచితములు, నిరుపమానములు. ఆ ప్రాసాదములపై భాగమున గల శ్రేష్టములైన భవనములందు ఎల్లప్పుడూ అతడు శయనించుండేవాడు. ఆ భవనముల భూభాగములు వెండి బంగారములతో నిర్మితములైనవి. అందరి శయ్యలు మిగులు మృదువైనవి, శ్రేష్టమైనవి. అందు అలంకృతములైన రంగురంగుల పువ్వులు ఆ భవనములకు విచిత్ర శోభలను సంతరించుచుండెను. నిరంతరము అచట చందనాగురు పరిమళములు గుబాళించుచుండెను. అవి తెల్లని మేఘముల వలె స్వచ్ఛములైన కాంతులను వెదజల్లుచుండెను. చిలుకల కలకల రావములు వినసొంపుగా నుండెను. అవి చల్లదనమును గూర్చుచు కర్పూర వాసనలను ప్రసరింపజేయుచుండెను. అవి బంగారు గోడలతో మేరు పర్వతముల వలె మహోన్నతములై అలలారుచుండెను. కమ్మని సంగీత స్వరముల తోడను, శ్రావ్యములైన వీణావేణు నాదముల తోడను, పరిచారకుల యొక్క కాలి ఎందిల రవళుల చేతను, కర కంకణముల రవముల చేతను, ఆభరణముల సవ్వడుల తోడను, చెవులకింపైన మృదంగముల లయ విన్యాసముల తోడను అతడు నిద్ర నుండి మేల్కొనిచుండేవాడు. అతడు మేల్కొను సమయమున వందిగణములు స్తుతించుచుండెడివి. సూతులు మాగధులు సమయమునకు తగిన కథలను గాథలను వినిపించుచుండేవారు. అట్టి సుఖ వైభవములలో ఓలలాడిన శ్రీరాముడు ఈ కటిక నేలపై పరుండుట ఎంతటి బాధాకరము. అట్టి మహానుభావుడైన శ్రీరాముడిట్లు ఇక్కట్ల పాలగుట లోకమున నమ్మదగిన విషయమే కాదు. ఇది నాకు సత్యముగా తోచుటలేదు. నేను దిగ్భ్రాంతికి గురి అయితేనో ఏమో. దీనిని నేను ఒక కలగా తలంతును. దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముని అంతటి వాడు ఇట్టి కరకు నేలపై పరుండుటను బట్టి చూడగా నిజముగా కాలమే బలవత్తరమైనది. దానికి మించిన దైవము మరి ఒకటి లేదనుట సత్యము. జనక మహారాజు గారాల పట్టియు దశరథ మహారాజు కోడలను శ్రీరాముని ప్రియపత్నియు అయిన సుకుమారియగు సీతాదేవి ఈ నేలపై పరుండుట వలన ఆ కాల ప్రభావము చేతనే కదా. మా అన్న శ్రీరాముడు పండుకొనిన శయ్య ఇది. విశ్రాంతికై ఆయన పండుకొనినప్పుడు అటునిటు పొర్లిన గుర్తులు ఇదిగో ఇవియే. ఈ కఠిన భూమిపై ఆయన శయనింపగా ఆయన శరీరం యొక్క ఒత్తిడికి నలిగిపోయిన తృణములు ఇచ్చటనే పడి ఉన్నవి. ఇచ్చట అక్కడక్కడ బంగారు కణములు అంటుకుని ఉన్నవి. దానిని బట్టి చూచినచో ఆభరణములతోనున్న సీతాదేవి ఈ పవిత్ర శయ్యపై పరుండినట్లు తలంతును. ఈ కుసులు అక్కడక్కడ కొన్ని పట్టు దారములు చిక్కుకొని మిలమిల మెరియుచున్నవి. ఇవి సీతాదేవి అప్పుడు ధరించిన పట్టు ఉత్తరీయపు పోగులే అని స్పష్టమగుచున్నవి. బాలయు సుకుమారియు తపస్వినియు మహాసాధ్వియు అయిన సీతాదేవి ఈ కఠిన శయ్యపై పరుండినను ఆమెకు కష్టమనిపించి ఉండదు. ఏలనన ఏ పతి అయినను భర్తతో కూడి పరుండినప్పుడు ఆ శయ్య కఠినముగా నున్నను మృదువుగా ఉన్నను అది ఆమెకు హాయిగానే ఉండును. ఛీ, నా బ్రతుకు వ్యర్థము, నేనెంతయో క్రూరుడను. ఏలనన శ్రీరాముడు భార్యతో కూడి దిక్కులేని వాని వలె ఇట్టి శయ్యపై పరుండవలసి వచ్చుట నా కారణముననే కదా. శ్రీరాముడు ఒక అసాధారణ మహానుపురుషుడు, చక్రవర్తుల వంశమున జన్మించినవాడు, సమస్త జనుల ఆదరాభిమానములను చూరగొన్నవాడు, ఎల్లరికను ఇష్టుడు, శ్యామసుందర గాత్రుడు, ఎర్రని నేత్రములు గలవాడు, దర్శనీయుడు, సుఖములలో పుట్టి పెరిగినవాడు, దుఃఖమును మాటనే ఎరగనివాడు. అట్టి మహాపురుషుడు సర్వసుఖములకును ఆలవాలమైన ఒక మహారాజ్యమును త్యజించి అడవుల దారి బట్టి ఇట్టి కటిక నేలపై పరుండుట విధి వైపరీత్యము. శుభలక్షణములు గలవాడును మహాత్ముడును అయిన లక్ష్మణుడు ఈ కష్టకాలం నందు అన్నయ్యకు శ్రీరాముని అనుసరించును ఆయనను సేవించున్నాడు. వాస్తవంగా అతడు ఎంతయో ధన్యాత్ముడు కదా. పతిదేవుని అనుసరించి వనములకు వెళ్ళిన వైదేహి నిజముగా ఎంతయో కృతార్థురాలు. మేము ఆయనకు దూరమై సంశయాత్మలమైతిమి. మా సేవలను శ్రీరాముడు అంగీకరించునా లేదా అని సంశయములో లోనైతిమి. శ్రీరాముడు అడవుల పాలై ఉండుట వలన దశరథ మహారాజు పరలోకగతుడగుట చేతను ఈ కోసల రాజ్యము సమర్థుడైన పాలకుడు లేక దిక్కులేనిదై నాకు శూన్యముగా కనిపించుతున్నది. శ్రీరాముడు వనములో ఉన్నను ఆయన బాహుబలము ఈ కోసల రాజ్యమును రక్షించున్నంత వరకును, ఆయన అనుగ్రహము దీనిపై ప్రసరించున్నంత వరకును ఎవ్వడును మనసులోనైనను దీనిని పొందుటకై ఆశపడడు. ఈ రాజ్యం వైపు కన్నెత్తైనను చూడజాలడు. రాజధాని అయిన Ayodhya నగరమునకు సరియగు ప్రాకార రక్షణ లేకున్నను, అశ్వములు గజములు యుద్ధమునకు సిద్ధముగా అదుపు కలిగి లేకున్నను, పురద్వారములు తెరవబడి ఉన్నను, సేనలు హర్షోత్సాహములు కరువడినను, రక్షణ లోపముచే గడ్డు పరిస్థితులు ఏర్పడినను, నగరమునకు వెలుపల ఎట్టి ఆవరణములు లేకున్నను, దీనిపై శ్రీరాముని అనుగ్రహం ఉన్నంత వరకు విషపూరితములైన భక్ష్యములను వలె శత్రువులు దీనిని కోరుకునే కోరరు. నేటి నుండి నేనును ప్రతిదినము జటావల్కములనే ధరింతును, కందమూల ఫలములని ఆహారముగా స్వీకరింతును, నేలపై గాని తృణశయ్యపై గాని పరుండెదను. శ్రీరామునికి మారుగా నా వనవాస దీక్ష నేను పాటింతును.
ఆ 14 సంవత్సరములలో మిగిలిన కాలమున నేను వనములలో హాయిగా గడిపెదను. రాముని ప్రతిజ్ఞయు వృధా కాదు. అన్న కొరకే నేను వనవాసము చేయుచున్నప్పుడు శత్రుఘ్నులను నాకు తోడుగా ఉండును. శ్రీరాముడు లక్ష్మణునితో కూడి Ayodhya కు చేరి రాజ్యభారమును నిర్వహించును. Ayodhya యందు బ్రాహ్మణోత్తములందరూ కాకుత్స వంశజుడైన శ్రీరాముని పట్టాభిషిక్తుని గావింతురుగాక. నా కోరికను దేవతలు సఫలము చేయుదురా. నా ఈ అభ్యర్థనను మన్నించుటకై శిరసా ప్రణమిల్లి ఆయనను ఎంతగానో వేడుకొందును. నేను ఎన్ని విధములుగా Ayodhya కు మరలి రమ్మని బ్రతిమాలినను అందులకు ఆయన అంగీకరింపనిచో నేనును ఆయనతో పాటు దీక్ష ముగియ వరకును వనములలోనే ఉందును. ఆ ప్రభు నా కోరికను కాదనడు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda నందు 88వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.